మాజీ సీఎం జగన్ గుంటూరు మిర్చి యార్డ్కు చేరుకున్నారు. పర్యటనకు అనుమతి లేకపోయినా మాజీ సీఎం జగన్ గుంటూరు మిర్చి యార్డ్కు చేరుకున్నారు. మిర్చి రైతుల సమస్యలపై మాట్లాడేందుకు ఆయన యార్డ్కు వచ్చారు. ఎన్నికల కోడ్ తరుణంలో రాజకీయ సమావేశాల అనుమతి లేదని అధికారులు ముందే చాటింపు చేశారు. అయితే తమ పర్యటనకు రాజకీయాలతో సంబంధం లేదంటూ వైసీపీ వివరణ ఇచ్చింది. పార్టీ నేతలు అనుచరులతో కలిసి జగన్ మిర్చి యార్డ్కు చేరుకున్నారు. జగన్ రాక గురించి తెలుసుకున్న వైసీపీ అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో అక్కడికి వచ్చారు. అటు జగన్ పర్యటనలో పోలీసులు భద్రత కల్పించలేదని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న పోలీసులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. గుంటూరు మార్కెట్ యార్డ్ వద్ద ఒక్క పోలీస్ అధికారి కూడా కనిపించడం లేదని అంబటి రాంబాబు మండిపడ్డారు. ఉద్దేశపూర్వకంగానే జగన్ కు భద్రతా సమస్యలు సృష్టించాలని కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. మాజీ సీఎం పట్ల కూటమి ప్రభుత్వం తీరును తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. రైతుల గోడు బయటకు రాకూడదనే ప్రభుత్వం కుట్ర చేస్తుందని అంబటి రాంబాబు ఆరోపించారు. భద్రతను లేకుండా చేసి సమస్యలు సృష్టించాలని చూస్తుందని విమర్శించారు. ప్రభుత్వం తీరు చాలా అరాచకంగా ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు అంబటి రాంబాబు. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కావాలనే జగన్ కు భద్రతను కుదిరిస్తున్నారని అంబటి రాంబాబు విమర్శించారు. పాడైపోయిన బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఇచ్చారని విమర్శించారు. కనీసం రివ్యూ కూడా చేయకుండానే ఉన్న ఫలంగా జగన్ భద్రతను కుదింపచేశారని మండిపడ్డారు. జిల్లాలో ఆయన పర్యటనల సమయంలోనూ ఇదే తీరు కనిపిస్తుందని అంబటి రాంబాబు విమర్శలు గుప్పించారు. రైతులతో జగన్ మాట్లాడకుండా కొందరు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు అంబటి రాంబాబు.
మాజీ సీఎం జగన్ గుంటూరు మిర్చి యార్డ్కు చేరుకున్నారు. పర్యటనకు అనుమతి లేకపోయినా మాజీ సీఎం జగన్ గుంటూరు మిర్చి యార్డ్కు చేరుకున్నారు. మిర్చి రైతుల సమస్యలపై మాట్లాడేందుకు ఆయన యార్డ్కు వచ్చారు. ఎన్నికల కోడ్ తరుణంలో రాజకీయ సమావేశాల అనుమతి లేదని అధికారులు ముందే చాటింపేశారు. అయితే తమ పర్యటనకు రాజకీయాలతో సంబంధం లేదంటూ వైసీపీ వివరణ ఇచ్చింది. పార్టీ నేతలు అనుచరులతో కలిసి జగన్ మిర్చి యార్డ్కు చేరుకున్నారు. జగన్ రాక గురించి తెలుసుకున్న వైసీపీ అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో అక్కడికి వచ్చారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు,
ఏదైతే వరలక్ష్మి, రైతులు ఏదైతే మిర్చి రైతుల గోడు తెలుసుకోవటం కోసం వారి తరఫున పోరాడటం కోసం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే గుంటూరు మిర్చి యార్డుకు చేరుకున్నారు. అక్కడ మిర్చి యార్డ్ లో రైతులతో పాటు వైసీపీ కి సంబంధించిన అభిమానులు, కార్యకర్తలు కూడా ఆయన్ని చూసేందుకు భారీగా తరలి వచ్చేసి మిర్చి యార్డు మొత్తం కూడా కోలాహలంగా మారిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి వైసీపీ ఏదైతే రైతుల్ని పరామర్శించడానికి వస్తున్న క్రమంలో బాగా ఏదైతే వైసీపీ అభిమానులు కానీ రైతులు కానీ అక్కడికి చేరుకున్న క్రమంలో పోలీసులు బందోబస్తు విఫలమైందని అయితే చెప్తున్న పరిస్థితి. పోలీసులు ఒక్కరు కూడా ఈ మార్కెట్ యార్డ్ ఆవరణలో ఒక్కరు కూడా కనపడని పరిస్థితి ఉందని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది. ఏదైనా సంఘటన జరిగితే దానిని వైసీపీకి వైసీపీకి పురిమేందుకు ఏదన్నా ఇబ్బందికరమైన వాతావరణం నెలకొన్న క్రమంలో దాన్ని వైసీపీ మీద పురిమేందుకైతే ఆ అధికార పార్టీ యోచిస్తుంది తప్ప ఎక్కడ ఇబ్బందులు కలగకుండా చూసేందుకైతే అధికార పార్టీ వ్యవహరించట్లేదని చెప్పేసి అంబటి రాంబాబు కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఈ యొక్క మార్కెట్ యార్డ్ లో మార్కెట్ యార్డ్ మొత్తం కూడా ఈ యొక్క అభిమానులు రైతులతో అయితే కోలాహలంగా ఉంది. మరి కొద్దిసేపట్లో అయితే రైతులతో ఆయన ముఖాముఖిగా మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే పోలీసుల తీరుపై కూడా మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా మండిపడుతున్న పరిస్థితి. ఎందుకంటే జగన్ భద్రత భద్రతలో పోలీసులు తీవ్ర నిర్లక్ష్యం చేస్తుందని, జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న పోలీసులు పట్టించుకోవట్లేదని చెప్పేసి అంబటి రాంబాబు తీవ్రంగా మండిపడిన పరిస్థితి కూడా ఉంది. అయితే గుంటూరు మార్కెట్ యార్డ్ వద్ద ఒక్క పోలీసు కూడా కనిపించకపోవడం ఉద్దేశపూర్వకంగా జగన్ కు భద్రత సమస్యలు సృష్టించాలనే కుట్ర జరుగుతుందని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రభుత్వం తీవ్ర తీరునైతే తీవ్రంగా ఖండిస్తున్నట్టుగా వైసీపీ శ్రేణులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా రైతుల గోడు బయటికి రాకూడదని ప్రభుత్వం కుట్ర చేస్తుంటే రైతులు పడుతున్న ఇబ్బందులను తెలుసుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళనకు దిగే పరిస్థితులు నేపథ్యంలో ఈ యొక్క రైతులు గోడు బయటికి రాకూడదనే కూటమి ప్రభుత్వం ఈ విధంగా అడ్డుకుంటుందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. ఏదైతే ఈ రైతులు రైతులకు రైతులకు జరుగుతున్న అన్యాయం, ఏదైతే మిర్చి రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించకపోవడం గత ఏడు నెలల నుంచి జరుగుతుంది. గతంలో వైసీపీ పాలనలో ఉండగా ఆ రైతులకి ఏ ఇబ్బందులు లేకుండా గిట్టుబాటు ధరతో వాళ్ళకి కల్పిస్తూ రైతులకు అండగా ఉంది. ఇప్పుడు ఏడు నెలల నుంచి కూడా కూటమి ప్రభుత్వం వచ్చినాక రైతులకు అండగా నిలబడకపోవడంతోనే ఈ యొక్క దుస్థితి నెలకొంది. ఈ యొక్క పర్యటనకు రైతులను పరామర్శించేందుకు రావాల్సి వచ్చింది. ఈ ఏడు నెలల్లోనే కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత రైతుల్లో భారీగా నెలకొందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కూడా ఉంది వైసీపీ నేతలు. దానికి సంబంధించి ఈ యొక్క రైతులతో మాట్లాడిన అనంతరం కూడా ఈ యొక్క ప్రభుత్వ ప్రభుత్వ తీరునైతే ఎండగట్టే అవకాశం జగన్మోహన్ రెడ్డి చేయనున్నారు. దీనికి సంబంధించి అలాగే ఆయనకి భద్రతా లోపం ఏ విధంగా ఏదైతే జెడ్ ప్లస్ కేటగిరీ అలాగే మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డికి ఈ భద్రతా లోపం చాలా కొట్టొచ్చినట్టు కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే తమ అక్కర్లేనికి సంబంధించినట్టుగా తమ కూటమి కూటమి పార్టీకి సంబంధించి చిన్న కార్యక్రమం నిర్వహించిన భారీగా పోలీసులను బందోబస్తు నిర్వహించుకుంటున్నారు. అలాంటిది మాజీ సీఎం అయినటువంటి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న ఒక ముఖ్య మాజీ ముఖ్యమంత్రికి ఎలాంటి భద్రతా సౌకర్యాలు కల్పించకపోవడం దారుణంగా ఉందని మొదటి నుంచి కూడా ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి కూడా వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి భద్రతా పరంగా అయితే చాలా ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
ఓకే
అంతకు ముందు ఉన్న ఏదైతే మాజీ సీఎం కి గతంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు, మాజీ సీఎం చంద్రబాబు గతంలో ఉన్నప్పుడు అతనికి ఎలాంటి భద్రత ఇచ్చామన్నది
నాగేశ్వరరావు లైన్ లోనే ఉండండి.
మరిన్ని అప్డేట్స్ తీసుకునే ముందు ఒక బ్రేక్ తీసుకుందాం. మరిన్ని మాజీ సీఎం జగన్ గుంటూరు మిర్చి యార్డ్కు చేరుకున్నారు. పర్యటనకు అనుమతి లేకపోయినా మాజీ సీఎం జగన్ గుంటూరు మిర్చి యార్డ్కు చేరుకున్నారు. మిర్చి రైతుల సమస్యలపై మాట్లాడేందుకు ఆయన యార్డ్కు వచ్చారు. ఎన్నికల కోడ్ తరుణంలో రాజకీయ సమావేశాల అనుమతి లేదని అధికారులు ముందే చాటింపేశారు. అయితే తమ పర్యటనకు రాజకీయాలతో సంబంధం లేదంటూ వైసీపీ వివరణ ఇచ్చింది. పార్టీ నేతలు అనుచరులతో కలిసి జగన్ మిర్చి యార్డ్కు చేరుకున్నారు. జగన్ రాక గురించి తెలుసుకున్న వైసీపీ అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో అక్కడికి వచ్చారు.
అన్నా
హలో, రాజశేఖర రెడ్డి బొమ్మ మీద అన్న బొమ్మ కాడ అన్నాలే, వస్తున్నాలే. రాని జగన్ ఇటు వచ్చినాక వస్తాలే.
అన్నా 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 ఎవరబ్బా తలకాయ? ఓయ్ ఓ తలకాయ చేయను.
లైవ్ జరుగుతుంది.
వెనక్కి.
అన్నా అలాగే. ఓయ్ సెల్లు.
అటు జగన్ పర్యటనలో పోలీసులు భద్రత కల్పించలేదని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న పోలీసులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. గుంటూరు మార్కెట్ యార్డ్ వద్ద ఒక పోలీస్ అధికారి కూడా కనిపించడం లేదని అంబటి రాంబాబు మండిపడ్డారు. ఉద్దేశపూర్వకంగానే జగన్ కు భద్రత సమస్యలు సృష్టించాలని కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. మాజీ సీఎం పట్ల కూటమి ప్రభుత్వం తీరును తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. రైతుల గోడు బయటకు రాకూడదనే ప్రభుత్వం కుట్ర చేస్తుందని అంబటి రాంబాబు ఆరోపించారు. భద్రతను లేకుండా చేసి సమస్యలు సృష్టించాలని చూస్తుందని విమర్శించారు. ప్రభుత్వం తీరు చాలా అరాచకంగా ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు అంబటి రాంబాబు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు, మిర్చి యార్డ్లోకి మాజీ సీఎం జగన్ కి అనుమతి లేకుండా ఈసీ నిరాకరించింది. ఈ నేపథ్యంలో మనం చూస్తున్న విజువల్స్ లో కూడా జగన్ రాకతో వైసీపీ అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో రైతులను పరామర్శించి రైతన్నలకు గిట్టుబాటు ధరపై అంబటి రాంబాబు ఓ ప్రెస్ మీట్ పెట్టబోతున్నట్లుగా సమాచారం. ప్రస్తుతం దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, ఏదైతే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మిర్చి రైతులకు ఏదైతే ఇబ్బందులకు గురి చేస్తుంది కూటమి ప్రభుత్వం అన్న మిర్చి రైతుల ఆందోళనతో అయితే గుంటూరు మిర్చి యార్డుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం అయితే చేరుకున్నారు. రైతులు పరామర్శించి అక్కడ వాళ్ళకి ఉన్న ఇబ్బందుల్ని, పరిస్థితులను అడిగి తెలుసుకునే నేపథ్యంలో ఈ రోజు మిర్చి యార్డుకి రావటానికి ఆ ఏదైతే ఎలక్షన్ కోడ్ ఉన్నందున ఆ ఎలాంటి అనుమతులు లేవని చెప్పేసి ఈసీ కొన్ని వైసీపీ కార్యాలయానికి కూడా వాళ్ళకి పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలో అయినప్పటికీ వైసీపీకి సంబంధించి నేతలు కూడా దీనికి సంబంధించి ఈసీకి చెప్తున్న ఈసీకి కూడా అలాగే కలెక్టర్ ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో కూడా రావటానికి ఆ ఏదైతే అనుమతులు లేవని చెప్పడంతో ఏదైతే ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ ఎలక్షన్ కి సంబంధించి కోడ్ మాకు వర్తించదు అని చెప్పేసి వైసీపీ నేతలు కూడా చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే మేము పార్టీ ఈ ఎలక్షన్ లో అయితే మేము పార్టిసిపేట్ చేయట్లేదు, పోటీ చేయట్లేదు కనుక దానికి అంతేకాకుండా దానికి సంబంధించి రైతులను ఆ రైతులను పరామర్శించేందుకు మాత్రమే వెళ్తున్న మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చారు. దానికి సంబంధించి ఏదైతే రైతులతో మాట్లాడి వాళ్ళకున్న ఇబ్బందులను, సమస్యలను అడిగి తెలుసుకొని ఆ వాళ్ళ వాళ్ళకున్న ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేందుకు మాత్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క రైతులతో మాట్లాడేందుకు వచ్చారని చెప్తున్న పరిస్థితి. అయినప్పటికీ ఇక్కడ ఆ ఏదైతే ఆ ఎన్నికల కోడ్ ఉంది అన్న నేపథ్యంలో ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ఉన్న కూటమి ప్రభుత్వం వారికి ఎలాంటి బందోబస్తు కూడా కల్పించలేదని వైసీపీ నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయినప్పటికీ కూడా ఆయనకి ఎలాంటి భద్రత కల్పించకపోవటం చాలా దారుణం అని వైసీపీ నేతలు అయితే చెప్తున్న పరిస్థితి. తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదే ఏదన్నా ఈ యొక్క ఏదన్నా సంఘటన ఈ యొక్క మిర్చి యార్డు దగ్గర వేలాదిగా రైతులు కానీ అలాగే వైసీపీకి సంబంధించిన అభిమానులు, కార్యకర్తలు కూడా ఆయన చూసేందుకు భారీగా ఈ యొక్క మార్కెట్ యార్డ్లోకి వచ్చిన పరిస్థితి. ఇప్పటికే అక్కడ ఇరుకిరుకుగా తోసుకుంటున్న పరిస్థితి, ఖాళీ లేక. ఆ నేపథ్యంలో ఎలాంటిదన్నా ఆ ఎలాంటి ఘటన చోటు చేసుకుంటే ఆ ఘటనలో వైసీపీ మీద పులిమేందుకే ఈ భద్రతా లోపం కూడా కలిగించారనేది వైసీపీ శ్రేణులు చెప్తున్నమాట. ఏదేమైనప్పటికీ రైతులకు అండగా ఉండేందుకు వైసీపీ పార్టీ ఎప్పుడు ముందుంటుంది. గత మా ప్రభుత్వంలో కూడా వైసీపీ ఉండగా గిట్టుబాటు ధరలతో పాటు రైతులకి అన్ని విధాల సబ్సిడీతో పాటు విత్తనాలు ఇవ్వటం కానీ మొదలుకొని సబ్సిడీ మొత్తం కూడా ఇస్తూ కూడా రైతులకి అండగా ఉంది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడు నెలల్లో కూడా రైతులకి ఎలాంటి అండదండలు అందించకపోవడం పోగా వాళ్ళకి గిట్టుబాటు ధర కూడా కల్పించకపోవడం దారుణంగా దారుణంగా వ్యవహరిస్తున్నారని చెప్తూ వైసీపీ శ్రేణులు చెప్తూ ఉన్న పరిస్థితి. ఇప్పటికీ కొంతమంది రైతులు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఇప్పుడు చూస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వారికి పడుతున్న ఇబ్బందులను కూడా వివరిస్తున్న పరిస్థితి. ఏదైతే ఒక పంట ఎకరానికి అయ్యే ఖర్చు బయట అప్పు తీసుకొచ్చి రైతులను మేము ఆ నీరుతో సహా పెట్టే నీరుకి అయ్యే ఖర్చు వీటికి సంబంధించి ఎకరానికి ఇంత ఖర్చు అవుతుంది.
Okay
దానికి సంబంధించి ఆ పంట పండిన అనంతరం అమ్ముకోటానికి వస్తే ఇక్కడ దళారులు దోచుకుంటున్నారు. దీనికి సంబంధించి ఆ దళారుల దగ్గర మోసపోవడం కాకపోతే దానికి సంబంధించి మాకు ఆ పెట్టుబడి పెట్టిన డబ్బులు కూడా రావట్లేదని చెప్పేసి తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే వీటన్నిటికీ మన ప్రభుత్వం వచ్చినాక వీరికి ఏదైతే రైతులందరినీ కూడా ఆదుకుంటామంటూ కూడా ఆ యొక్క అక్కడ ఉన్న రైతులకి హామీ ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ రైతులకి వైసీపీ వైసీపీ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది, ఎవరు అధైర్యపడొద్దు అని చెప్పేసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి ఆ ఎలక్షన్ ఎన్నికల కోడ్ ఉంది అని చెప్పి నిబంధనలు పెట్టినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క ప్రాంతానికి వచ్చి రైతులను పరామర్శిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి అక్కడ అధికారులు కూటమి పార్టీ కానీ అధికారులు కానీ దీనికి సంబంధించి ఎన్నికల కోడ్ ఎన్నికల code ఉల్లంఘించి ఆయన ఇక్కడికి చేరుకున్న నేపథ్యంలో ఎలాంటి ఆంక్షలు, ఎలాంటి కేసులు కడతారన్న విధానం కూడా ఉన్నట్టుగా కూడా వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
okay Nageswararao, right Nageswararao, thank you.